Hi, welcome to KIDZEE TV.
అచ్చులతో వచ్చే సరళ పదాలు ఆ నుండి అం వరకు రెండు మరియు మూడు అక్షరాలు గల పదాలు. అర, అరక, అల, అలక, అమల, అన, ఆట, ఆశ, ఆపద, ఆమడ, ఈక, ఇలా, ఇతర, ఇచ్చట, ఇసక, ఈగ, ఈత, ఈక, ఈడ, ఇలా, ఉమా, ఉష, ఉలవ, ఉడత, ఉదర, ఊక, ఊడ, ఊట, ఊచ, ఉయ్యాల. రుణం, ఋతువు, రుజువు, ఋషులు, ఋతుము, ఎడమ, ఎరుపు, ఎదుట, ఎచట, ఎవరు, ఏక, ఏల, ఏతం, ఏలన, ఏడవ, ఐదు, ఐసు, ఐదవ, అయినచో, అయినదట. ఒక, ఓర, ఓనర, ఒకటి, ఒకరు, ఓడ, ఒరిమి, ఓపగ, ఓటమి, ఓపిక, ఔటు, ఔదు, ఔరా, ఔనట, ఔషధం, అంగడి, అంకెలు, అందం, అంబలి, అందరం.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.